Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి చెన్నైలో లాస్ట్ డే అనమాట. సో ఇంక ఇవాళ అయితే వైజాగ్ బయలుదేరుతా ఉన్నాను. అలా టీ పట్టుకొని మేడ మీదకి అయితే వచ్చాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది మొక్కలను చూస్తే ఉదయాన్నే. ఆ తర్వాత ఇంకా అక్కడ ఒక ఆవిడ ముగ్గు పెడతా ఉంటే చాలా బాగా అనిపించింది, ముగ్గు పిండితో ముగ్గు పెడతా ఉంటే. ఇంకా అలా ఒకసారి నించొని చూస్తూ ఉన్నాను. కిందకి వచ్చేస్తే ఇంక భవానీ ఏంటంటే ఇవాళ 5కే లేచి వంట అంతా చేస్తూ ఉందన్నమాట. నేను 5:30కి లేచాను. భవానీ లేచాక నేను లేచా. ఈ లోపలే తను బిర్యానీ అవన్నీ కూడా చేసేస్తూ ఉంది. చికెన్ దమ్ బిర్యానీ. ఎంత తింటారు భారతి బిర్యానీ సమ్మర్లో అని అనకండి, ఎందుకంటే సండే రోజు పులావ్ చేసింది, చిట్టి ముత్యాల రైస్తో చేసింది కదా. సో అది పిల్లలు ఏంటంటే వాళ్ళు ఆ రోజు పులావ్ అంత ఇష్టంగా తినలేదు, దమ్ బిర్యానీ అంటే వాళ్ళకి ఇష్టం అని చెప్పా కదా, అందుకని చెప్పేసి ఇంక ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసింది. పిల్లలు అయితే చికెన్ తినరు, కానీ బిర్యానీ అంటే ఇష్టం అనమాట పిల్లలకి. సో ట్రైన్లో ఇంకా 2 పూటలకి సరిపోద్ది కదా అని చెప్పేసి చికెన్ దమ్ బిర్యానీ చేసి నేనైతే ఉప్మా చేసుకుందాం అనుకున్నానండి. చాలా రోజులైంది ఉప్మా తిని. దోశ, ఇడ్లీ, వడ ఇవన్నీ ఎప్పుడు తింటూనే ఉన్నాం కదా అంటే పిల్లలు ఉప్మానా మాకొద్దు మేము తినం అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేస్తూ ఉంది. గారెలు అయితే ఈవినింగ్ స్నాక్లో కూడా ఉంటాయి కదా, సో అవి కొంచెం ఎక్కువ పట్టుకెళ్తే పిల్లలు కొంచెం ఇష్టంగానే తింటారు గారెలు. అందుకని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేస్తూ ఉంది ఉదయాన్నే. దీంట్లోకి కారం అనమాట.
అమ్మ, నా లంచ్ బాక్స్లో బిర్యానీ పెట్టే.
పెడతానమ్మా, పెడతాను. అన్నీ అక్కడ పెట్టేసే, నేను బ్యాగ్లో పెట్టేస్తాను. ఆద్యకి ఎన్ని కష్టాలు వచ్చాయో కదా ఆద్య.
ఏంటి?
ఆద్య ఇచ్చుడు. ఇంక మా చిట్టిగాడికి స్కూల్కి వెళ్ళాలంటే ఎంత కష్టమో పాపం. ఇంక అలా లేచింది. ఇంక ఇవాళ మామయ్య తీసుకెళ్తున్నారు స్కూల్కి. సో త్వరగా రెడీ అవ్వవే అంటే అలా ఏదో పాపం నీరసంగా అమ్మ బిర్యానీ పెట్టు లంచ్ బాక్స్లో అని చెప్తుంది. దానికి కూడా బిర్యానీ అంటే ఇష్టం అనమాట. ఈ రోజుల్లో బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చిన్నపిల్లల నుంచి బాగా పెద్ద వాళ్ళ వరకు బిర్యానీ అంటే ఖచ్చితంగా ఇష్టం ఉంటుంది. అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. సో అందులో ఇంకా మా పిల్లలకి మాత్రం దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అలాగా అదైతే కొంతసేపు ముచ్చట్లు పెట్టి ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసుకోవాలి కదా, ఇది ఇంకా సమ్మర్ కదా అందుకని చెప్పి బయట మజ్జిగలు అవి ఎందుకులే అని చెప్పేసి ఇంట్లోనే కొంచెం కొత్తిమీర, అల్లం, జీలకర్ర వేసుకొని మసాలా మజ్జిగలాగా చేసుకున్నాను. ఆ తర్వాత ముందు రోజే ఇంకా మా మరిది పిల్లలకి ఆ బయట స్నాక్స్ వద్దు వదిన అని చెప్పేసి, అంటే ఇవి కూడా బయటవే కానీ సీల్డ్ ప్యాకెట్స్ కాదు కదా, ఇవి మామూలు షాప్లో తెచ్చినవి అనమాట. అంటే చిప్స్ షాప్లో తెచ్చినవి ఆ చిప్స్. తర్వాత మొన్న కోయంబేడు మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాం కదా, సో వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి బ్రోకలీ లక్కీకి చాలా ఇష్టము, అలాగే గ్రీన్ పీసు ఇంకా క్యాప్సికము అవన్నీ కూడా కొన్ని ప్యాక్ చేసింది. ములక్కాడలు అండి, మేడ మీద చెట్టుకు కాసిన ములక్కాడలు ఒక 5-6 ఇచ్చారు. అలాగే ఇంక ఉసిరికాయలు కూడా తెచ్చాం కదా, సో తెచ్చిందే పిల్లల కోసము, ఇంక అందుకని చెప్పి అవన్నీ కట్ చేసి ఇలా డబ్బాలో ఉప్పు కారం వేసి పెట్టింది. అలాగే మామిడికాయలు అయితే అన్నీ తినేసాము. ఇంకొక కాయ మిగిలితే ఇలా ఉప్పు కారం వేసి అది కూడా డబ్బాలో అయితే పెట్టింది. ఇవన్నీ ఏంటి అంటే పిల్లలకి ఇష్టము, అన్నీ ట్రైన్లో తినేస్తామని కాదు కానీ ఇంకా వాళ్ళ కోసం వాళ్ళు అడిగితే తెచ్చింది అనమాట భవానీ మార్కెట్లో. వాళ్ళకి చాలా ఇష్టం, అంటే నాకు కూడా ఇష్టమేనండి మామిడికాయ ముక్కలు, ఉసిరికాయ ముక్కలు. సో ఇంటికి వెళ్ళాక కూడా తినచ్చు కదా అని. అలాగే ఒక మస్క్ మిలన్ కట్ చేసి ఒక బాక్స్లో వేసి పెట్టాను. అలాగే ఇంకా నా గిన్నెల పిచ్చి తెలిసిందే కదా, భవానీ ఏమో ఇది రీసెంట్గా పన్నీర్ మేకర్ అనమాట. అంటే పన్నీర్ ఇందులో వేసేస్తే మనకి అంటే పాలు విరిగిపోతాయి కదా, విరిగిపోయిన పాలని ఒక క్లాత్ పెట్టేసి ఇందులో పెట్టేస్తే మనకి రౌండ్గా పన్నీర్ క్యూబ్ లాగా వచ్చేస్తుంది కదా. సో అది తన దగ్గర ఉందంటేను నేను వాడట్లేదు, నువ్వు పన్నీర్ ఎక్కువ వాడతావు కదా ఇంట్లో, సో తీసుకెళ్ళ అని చెప్పేసి ఇంక నాకు ఇచ్చింది. ఇంకా అదనమాట దీని స్టోరీ. ఇంక ఇది ఒకటి, ఇది భవానీది. ఆ తర్వాత ఇగోండి ఇవి 3 గిన్నెలు యాక్చువల్గా సెట్టు. అసలండి నెల్లూరులో మనం అనుకుంటాం కానీ షాప్స్కి వెళ్ళి కొంటే బాగుంటాయి స్టీల్ అని, దానికంటే కూడా ఇంటి దగ్గర బండి మీద అట్లా వస్తారు కదా హోల్సేల్ షాప్స్, మా అమ్మకు బాగా తెలుసు అనమాట. సో అక్కడ చాలా బరువు ఉంది ఈ గిన్నెలు అయితే, 3 అయితే వచ్చాయి, 400 అంట. అసలు ఎంత బాగున్నాయో గిన్నెలు. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాము, అంటే నాకు వీడియోస్కి కొంచెం మంచిగా గిన్నెలు అవి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళి తీసుకుందాం అనుకున్నాను. కానీ ఉండిందే 3 డేస్, ఇంకెక్కడవుతుంది. ఇంకా మా అమ్మ తీసి పెట్టుకుంటే అవి నేను తీసుకున్నాను. నా దగ్గర భవానీ నాకు ఒకటి కావాలి అని చెప్పి మధ్యలో ఒకటి తీసుకుందనమాట. ఆ తర్వాత ఆ 2 గిన్నెలు డీమార్ట్లో తీసుకున్నాను కదా, సో అవి ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలి. ఇంక ఈ లోపల గారెలు అయిపోయాయి, అలాగే బిర్యానీ కూడా అయిపోయింది. నేనైతే పీసెస్ వద్దంటే వద్దని చెప్తున్నా, ఎందుకంటే నేను కూడా చికెన్ తినను, బిర్యానీలో చికెన్ అసలు పెద్దగా తినను, రైసే ఇష్టం అనమాట. సో రైస్ పెట్టు ముక్కలు వద్దు అని చెప్పేసి ఇంక అలాగా అన్నీ ప్యాక్ చేయించుకున్నాను. మా మరిది ఏవి మర్చిపోకుండా జాగ్రత్తగా ప్యాక్ చేసుకో మళ్ళీ పిల్లలతో ఇబ్బంది పడతావని చెప్పి. అసలు నిజంగా అండి మా ఆయనకి కానీ మా మరిదికి కానీ ఎంత జాగ్రత్త అంటే అసలు వాళ్ళు నవ్వుతున్నారనమాట. అంటే ట్రైన్లో ఎక్కించేటప్పుడు కూడానా ఎవరమ్మా అని అన్ని జాగ్రత్తలు చెప్తా ఉన్నారు అని చెప్పి అనేసి. మా మరిదండి తనకు కొంచెం భయం, ఎందుకంటే నేను మెయిన్గా బయట ఎక్కువగా రాను కదా, సో దానివల్ల ఏంటంటే టీసీ వచ్చిన తర్వాత టికెట్స్ ఇలా చూపించండి వదిన, ఏదైనా డౌట్ వస్తే కాల్ చేయండి, జాగ్రత్త, పిల్లల్ని అసలు బయటికి తీసుకురావద్దు, మీరు కూడా దిగొద్దు, అన్నీ లోపలికే వస్తాయి, మీరేవి మర్చిపోకుండా అన్నీ పెట్టేసుకోండి అని చెప్పేసి దగ్గరుండి అన్నీ ప్యాక్ చేయించాడు అనమాట. ఇంకా చెప్పా కదా స్టీల్ సామాన్లు నేను తీసుకున్నటివి, కొన్ని వెజిటేబుల్స్, ఇంకా అన్నీ కూడా ఏవి మర్చిపోకుండా ఇంక ఇలా అన్నీ ప్యాక్ చేసేసుకున్నాను. ప్యాక్ చేసేసుకున్న తర్వాత అయితే భవానీ దగ్గర ఇవి ఉన్నాయండి ఇత్తడివి. మీకు చాలా రోజుల నుంచి చూపిద్దాం అనుకుంటున్నా. తనేమో అంటే ఏమైనా నీకు కావాలంటే తీసుకో అని అనింది, కానీ అవన్నీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. సో అవి తన దగ్గరే ఉన్నిలో సెట్గా అని చెప్పి ఇంక నేనేం తీసుకోలేదు. కానీ భలే ఉన్నాయండి. కొంచెం పెద్దవి అనుకోండి మన దేనికైనా వాడుకోవచ్చు. ఇవేంటి అంటే మినిచర్ కిచెన్ అంటే చిన్న చిన్నవి వంటలు చేసి చూపిస్తారు కదా, సో అలా దానికోసం కొనిందనమాట. ఇంకా అవేం చేయలేదు, ఇవన్నీ చాలా ఎక్కువ పెట్టి కొనింది అప్పుడైతే. అవి బాగున్నాయి. సో ఒకసారి మీతో షేర్ చేద్దామని చెప్పి చూపిస్తా ఉన్నా. అంటే నాకు కూడా ఇష్టం లేండి అలాంటివి చూడడం అయితే. చూసారా, ఇది తాళి అనమాట. చిన్న చిన్న బౌల్స్, గ్లాసు, ఫోర్కు, అలా తాళి వచ్చింది. ఆ తర్వాత ఇంక ఇవి చూడండి బిందెలు, రైస్ వండుకునేవి, ఆ తర్వాత బకెట, ఇడ్లీ పాత్ర చూసారా ఎంత బాగుందో ఇత్తడివి. నా దగ్గర ఇత్తడి లేదు, కానీ చిన్నప్పుడు స్టీలు, ఏమంటారు సిల్వర్ అంటారు కదా, అదేనండి సిల్వర్ అంటే వెండి కాదు, ఇది ఏమంటారు అల్యూమినియం ఉండేవన్నమాట. సో ఇలాంటిదే ఉండేది. అప్పుడు చాలా బాగా ఆడుకునేదాన్ని. నాకు అప్పటి నుంచి కూడా ఈ సామాన్లు పిచ్చి ఏంటో, నాకెందుకో బట్టలు ఓకే, బంగారం అవన్నీ ఓకే, కానీ నేను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేది అంటే ఇలా ఈ సామాన్లు కొత్తవి ఏమైనా కొన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అలా అవన్నీ చూస్తూ ఉన్నా అనమాట. కాకపోతే పెద్దగా దేనికి ఉపయోగపడదు, చెప్తున్నాను, ఇవి దేవుడి గదిలో ఇవి పెట్టుకోవచ్చు అట్లా చెప్తా ఉన్నా అనమాట భవానీతోటి. ఆ తర్వాత ఇంక భవానీ అయితే ఇది తీసుకుందండి, 950 అంట ఇత్తడిది. యాక్చువల్గా వెళ్ళి నేను కూడా తీసుకుందాం అనుకున్నాను, బాగుంది కదా. సేమ్ ఇలాంటిదే నేను 1600 పెట్టుకున్నాను. 1650 రూపాయలు పెట్టి కడాయి కొన్నాను కదా, మీకు చూపించాను కూడా అప్పుడు ఇత్తడి కడాయిని. అదేంటంటే 1650 రూపాయలు. ఇది మేలే కదా 950 అంటే. కాకపోతే ఇంకా షాప్కి వెళ్ళలేదు, ఇంక నేను తిరగలేకపోయాను అనమాట. సో నువ్వు వచ్చేటప్పుడు తీసుకొచ్చే భవానీ అని చెప్పి చెప్పాను. ఈసారి మళ్ళీ వాళ్ళు వస్తారు కదా అప్పుడు తెమ్మని చెప్పాను. ఇదేంటంటే వెజ్ కర్రీస్కి దేవుడికి ఎప్పుడైనా నైవేద్యాలు అట్లా పెట్టేటప్పుడు ఇవన్నమాట. ఒకటేమో పొంగలి అట్లా వండడానికి, ఇంకోటేమో ఏమైనా కూరలు పులిహోర అలాంటివి కలుపుతాం కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంక ఈ రెండు తీసుకుందంట భవానీ అయితే. బాగున్నాయి కదా. నా దగ్గర ఇలా అన్నం వండేది ఉంది, పొంగల్ చేసేది ఉంది, కిందది లేదనమాట. బాగా వెడల్పుగానే ఉందండి, అంత చిన్నదేం కాదు, కొంచెం పెద్ద సైజే. నాకైతే చాలా మేలు అనిపించింది 950 రూపీస్కి. సో ఇంక అలా తనకై చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా లోపల పెట్టేసి ఇంక మా చిట్టిగాడిని అయితే రెడీ చేస్తా ఉన్నాం అనమాట స్కూల్కి. తనకి స్కూలు 8:30కి, మాకేమో ట్రైన్ 10కి.
ఆద్య హోంవర్క్స్ రాసావా? రాయలే, మళ్ళీ రీక్రియేట్ చేస్తుంది.
మరి ఎలాగా హోంవర్క్ రాకపోతే ఎలాగా?
పనిష్మెంట్ ఆద్యకి ఇస్తారా వాళ్ళ డాడీకి ఇస్తారా?
ఎవరికెవరు మా టీచర్ దానికే ఇస్తారు.
ఎవరికి ఎవరో.
మరి నువ్వు నాటీ చిల్డ్రనే కదా? నాటీయే కదా?
నేను మోటి కాదు.
నువ్వు గుడ్ గోలా?
మీ డాడీ నాటియా?
మా డాడీ.
గోపి చూడి పిల్ల నిన్నేమంటుందో.
గోపి నాకు టైం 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 అవుతుంది. స్కూల్కి వెళ్ళి ఏం చెయ్యాలి? ఏం చేయాలి?
అందరితో ముచ్చట్లు పెట్టాలి.
అవునా చెప్పు.
అవును కదా ఆద్య?
అవును, నీకు హెయిర్ ఇలా
ఆద్య నీ స్కూల్ పేరేంటి చూపించు.
వనవాణి.
వనవాణి ఎక్కడ ఉంటది ఇది?
వనవాణి. చేతి చేది.
ఐఐటి లోపల ఉంటుంది.
ఐఐటి లోపల ఉంటుందా?
సండే పార్క్ సండే.
మా చిట్టిగాడు యూకేజీకే ఐఐటిలో చదువుతున్నాడండి.
ఐఐటిలో ఏం చదవట్లే, ఐఐటిలో స్కూల్లో చదువుతుంది.
ఐఐటిలో అయినా స్కూల్ ఉంది, ఆ స్కూల్లో చదువుతుంది.
వీడియో కాల్ చేసింది కదా ఆద్య.
ఓ అవునా?
అమ్మాయి మళ్ళీ ఇంకోసారి చేయమ్మా.
చేస్తాను. మిస్సింగ్ ఆద్య అంట, స్టేటస్ కూడా పెట్టారు.
ఆహా అవునా అద్యా,
అది మిస్సింగ్ ఆ స్టాటస్ బాగుంటుంది.
మన స్టేటస్ బాగుంటుందా?
నువ్వు మిస్ చేయట్లేదు ఆర్వీని?
మరి నువ్వు మిస్ అవ్వట్లేదా?
అవును, నేను కూడా మిస్ అవుతున్నా. రోజు ఫీల్ అవుతున్నా ఇంట్లో.
రోజు ఫీల్ అవుతుందంట ఇంట్లో. మరి ఇప్పుడు నేను ఊరు వెళ్ళిపోతున్నాను, మరి నువ్వు నన్ను మిస్ అవ్వట్లేదా?
అయిపోతుంది.
సరే మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ మాకు సమ్మర్ Holidays ఇస్తే మీ ఇంటికి వస్తాం.
మా ఇంటికి వస్తావా? ఇంకా అలా మా చిట్టిగాడితోటి అలా మాట్లాడుతూ జడలేస్తూ ఉన్నాను. ఇంకా ఇంకో 2 డేస్ ఉండొచ్చు కదా పెద్దమ్మ అంటే అసలు ఎంత బాధేస్తూ ఉందో అండి. పిల్లలతో అంతే. చిట్టికి ఏంటంటే ఇంక నేనన్నా వాళ్ళ అత్తన్నా చాలా ఇష్టం అనమాట. ఇంకా మా దగ్గర ఉంది అంటే ఇంక వాళ్ళ అమ్మని కూడా అడగదు, అంత బాగా ఆడుతుంది. కాకపోతే నిద్రపోయేటప్పుడు మాత్రం అమ్మ ఎక్కడా అని చూసుకుంటుంది. కానీ ఇంక రోజంతా నా దగ్గరైనా ఉండిపోతుంది, శ్రావణి దగ్గరైనా ఉండిపోతుంది అనమాట. సో ఇంకో 2 డేస్ ఉండమనింది కానీ ఇంక మా వారికి ఇబ్బంది అయిపోతూ ఉంది. సో అందుకని చెప్పి ఇంకా బయలుదేరాలి కదా, ఇంకా అలాగా బాయ్ చెప్పేసి ఇంకా మామయ్యకి కూడా బాయ్ చెప్పేసి వీళ్ళు మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తారు. ఆద్యకి Holidays అయిపోతే, అదే ఎగ్జామ్స్ అయిపోతే Holidays వస్తాయి కదా, సో అప్పుడు వస్తారనమాట.
బాయ్ తల్లి.
ఇంకా అందుకే ముందుగా మేము వచ్చాము.
సో అది ఇంక వాళ్ళ అన్నయ్యకి బాయ్ చెప్పేసి అన్నయ్య మళ్ళీ ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉంది.
నువ్వే రావాలి,
ఇంకా చూడండి అసలు మాటలు పుచ్చకాయ అనమాట, అలా మాట్లాడుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది.
ఓకేనా?
ఫస్ట్ ఏమో చూడడానికి చాలా సైలెంట్గా అనిపిస్తుంది కానీ అస్సలు సైలెంట్ కాదు, బాగా అల్లరి పిల్ల, తిరుగుతూ ఉంటుంది. అలా అని మరి గోల చేయదు కానీ వాళ్ళ అన్నయ్యలతో మాత్రం బాగా ఆడుతుంది. కొట్టేయడం వాళ్ళని, ఇంకా ఫైటింగ్ అనమాట వాళ్ళందరూ కలిసి. విష్ణు ఆద్య కలిసి లక్కీని కొట్టేస్తారు. ఇంకా అలా ఆడుకుంటూ ఈ 1 వీక్ బాగా గడిచిపోయింది అసలు. సో ఇంకా మాకు కూడా ట్రైన్కి అయితే టైం అయింది, ఇంకా అందుకని చెప్పేసి మేమైతే బయలుదేరుతా ఉన్నాము. ట్రైన్ అయితే 10 o'clockకే, కానీ ఇంకా వెళ్ళేసరికి 1 అవర్ పడుతుంది. వీళ్ళు ఉండేది వట్టియర్కో, చెన్నై స్టేషన్కి ఒక 1 అవర్ పడుతుంది కదా. అసలు ఎండ ఉంది, ట్రాఫిక్ ఉందండి బాబు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరాలి. కాకపోతే గోపి మామయ్యని అలాగే ఆద్యాని స్కూల్ దగ్గర దిగబెట్టేసి ఇంకా అప్పుడు గోపి వచ్చాడనమాట. ఎందుకంటే లోపలికి పాస్ లేకపోతే అలో చేయరు కదా, సో అందుకని గోపి పాస్ చూపించేసి లోపలికి దిగబెట్టేసి వచ్చారనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఇంక ఇదిగోండి బయలుదేరుతా ఉన్నాము. చెన్నైలో ఇంకా ట్రాఫిక్ కోసం మీకు తెలిసిందే కదా, ఓలా అయితే బుక్ చేశారు. అయితేనండి ఇక్కడ ఆటోలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. బయట షేర్ ఆటోలు ఉంటాయి కదా, షేర్ ఆటోలు కూడా చిన్నగానే ఉన్నాయి. మరి బహుశా అది రూలో ఏమో మరి నాకు తెలియదు కానీ పెద్ద ఆటోలు అయితే లేవండి. నేనైతే అన్నీ చిన్న ఆటోలే ఎక్కాను. షేర్ ఆటోస్ మేము డిమార్ట్కి అలా వెళ్ళినప్పుడు షేర్ ఆటోలో వెళ్ళాం కదా, అవి కూడా ఇలాగే చిన్న ఆటోలే ఉన్నాయి, ఇరుగ్గా ఉంది. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఒక ఆటోలోనే వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంకొక బండి ఎందుకులే మళ్ళీ మిస్ అయిపోతామని చెప్పేసి ఇంక ఇరుక్కొని ఇంక అలాగే వెళ్ళామన్నమాట. మా మరిది బైక్లో వచ్చేస్తా అని చెప్పి అన్నారు కానీ ఇంక మళ్ళీ అంటే ఈ ట్రాఫిక్లో మళ్ళీ మిస్ అయిపోవచ్చు కదా, మళ్ళీ మేము కంగారు పడతామని చెప్పేసి అసలు మా వాళ్ళకి చాలా భయం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా ఆటోలో వచ్చేసాము. కానీ అసలు ఎంత దారుణంగా ఉందంటే ట్రాఫిక్, ఉదయం పూట కదా, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు హడావిడి హడావిడిగా ఉందన్నమాట, ఫుల్ ట్రాఫిక్. నాకైతే ఆ ఎండకి బీపీ కూడా డౌన్ అయిపోయింది, అంత ఉందన్నమాట అక్కడ బయట ఎండ మాత్రం. ఆ తర్వాత ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. స్టేషన్ మాత్రం కొంచెం అంత రద్దీ అయితే ఏం లేదు, బాగానే ఉంది. సో ఇంకా మేమైతే ఇంక బయలుదేరిపోతూ ఉన్నాము. ఇలా ట్రైన్లో బాయ్ చెప్పేటప్పుడు మాత్రం చాలా బాధేస్తుంది, కానీ తప్పదు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. ఇంకా విష్ణుని అయితే పైకి ఎక్కిచ్చేసాను, లక్కీని కిందే కూర్చోబెట్టాను. ఎందుకంటే అసలు మాట వినట్లేదు. విష్ణు నార్మల్గా చాలా సైలెంట్గా ఉంటాడు, వాడు గోల చెయ్యాలి అని అనుకున్నాడు అంటే ఇంకా ఎంత చెప్పినా కామ్గా ఉండడు. లక్కీని కొట్టడము గిచ్చడము ఇంకా అట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడనమాట.
సో ఇంకా అలాగా కింద ఇద్దరు ఒకే దగ్గర ఉండి కొట్టుకుంటున్నారని చెప్పేసి పైకి ఎక్కించేసాను వాడినైతే. ఆ తర్వాత ఇంక ఇదిగోండి, ఇది పెన్నా నది, మా పెన్నా నది నెల్లూరు వచ్చింది. సో నెల్లూరులో యాక్చువల్గా ఫుడ్ అమ్మోళ్ళు పంపిస్తాను అదే తీసుకొస్తానని చెప్తే వద్దని చెప్పాను. భవానీ ఆల్రెడీ టిఫిను తర్వాత లంచ్ అన్నీ ప్యాక్ చేసేసింది, ఎందుకు వేస్ట్ వద్దు అని చెప్తే, తర్వాత ఇంకా సమ్మర్ కదా, సో ఇవేంటి అంటే నన్నార్ షర్బత్ అంటారు కదా, సుగంధి నన్నారు. సో ఆ బాటిల్స్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. మా ఆయనకి చాలా ఇష్టం. వైజాగ్లో దొరకలేదండి, మొన్న పూర్ణ మార్కెట్ అంతా ఎతికాం దీనికోసం, అసలు దొరకలేదు. సరే అని చెప్పేసి ఇంకా అసలు ఇక్కడ వైజాగ్లో నాకు తెలిసి సుగంధి ఉండదనుకుంటా. సుగంధి అంటే ఉంటుంది, పేర్లు బహుశా ఒకటే ఉండొచ్చు కానీ ఆ ఫ్లేవర్స్ మాత్రం మారిపోతాయి. నెల్లూరులో సుగంధ వాటరు అంటే సుగంధ వాటరే, సోడాలో కలపరు, వాటర్తో కలిపి నిమ్మరసం కలిపిస్తారు, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా నన్నార్ షర్బత్ అనమాట. సో ఆ రెండు సమ్మర్లో బాగా చలవ చేస్తుంది కదా, అదైతే అడిగితే ఒక 4 బాటిల్స్ తెచ్చి ఇచ్చింది. అలాగే మధురా స్వీట్స్ నెల్లూరులో బాగా ఫేమస్ అనమాట మధురా స్వీట్స్. సో నాకు బాగా ఇష్టం అని చెప్పేసి అన్నీ కోవా ఐటమ్సే తీసుకొచ్చాడు మా తమ్ముడు. తర్వాత ఇంకా బాక్స్ అయితే కింద పెట్టేసింది బుట్టలో, ఆ పైన అన్ని బరువు పెట్టేసరికి ఇంకా అవన్నీ కూడా ఆ స్వీట్ అంతా పాడైపోద్ది కదా, నలిగిపోతాయి. సో అవన్నీ తీసేసి సపరేట్గా వేరే స్వీట్ బాక్స్ వేరే దాంట్లో పెట్టి ఆ డ్రింక్ బాటిల్స్ అన్నీ అందులో పెట్టాను అనమాట. ఇంకా అలాగా మా జర్నీ సాగుతూ ఉంది. అయితే ఈ ఆంటీ నాకు వైజాగ్ వరకు కంపెనీ ఇచ్చారు. వైఫ్ అండ్ హస్బెండ్, చాలా పెద్దవారు, 69 ఒకరికి, 79 ఒకరికి అనమాట. అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారో ఆంటీ అయితే.
ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక మామగారు పరిచయం అయ్యారు. సో ఇప్పుడు మనకి పచ్చళ్ళు అవన్నీ, ఇప్పుడు టమాటా కదా మీరు చెప్పారు ఇందాక, టమాటా పచ్చడి ఎలా నిల్వ చేసుకోవాలో చెప్తున్నారు.
టమాటా పచ్చడి. టమాటా.
సో సరదాగా ట్రైన్లో టైం పాస్ అనమాట, మీకు కూడా షేర్ చేసినట్లు ఉంటుందని వీడియో తీస్తున్నాను. చెప్పండి ఆంటీ.
Hello, hi. టమాటా పచ్చడి మనం నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని పచ్చడి నిలవగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలా చేసుకొని తినాలనుకుంటే మనం ఒక 5 కేజీస్ టమాటాలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి వాటిని తుడిచేసి తర్వాత చింతపండు 400 గ్రాములు, ఉప్పు ఒక 100 గ్రామ్స్, అవన్నీ మూడు కూడా చింతపండు, ఉప్పు, పసుపు, ఒట్టెలు లేకుండా చింతపండు అన్నీ తీసేసి టమాటాలు కొంచెం గింజలు లేకుండా, చింతపండు గింజలు లేకుండా శుభ్రం చేసుకొని టమాటా ముక్కలు కోసుకొని ఈ మూడు ఒక ప్లాస్టిక్ డబ్బాలో పోసేసి ఉంచుకుంటాం.
గింజలు లేకుండా.
ఆంటీ ఏం చెప్తున్నారంటే, అంటే పక్క నుంచి బాగా గోలగా ఉందని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆంటీ 5 కేజీస్కి చెప్పారు కదా, సో నేను ఒక కేజీకి చెప్తున్నాను చూడండి. కేజీ టమాటాలు కట 100 గ్రాములు చింతపండు తీసుకొని ఒక 50 గ్రాములు ఉప్పు కలిపేసి, అంటే సరిపడా ఉప్పు అనుకోండి, కలిపేసి మిక్సీ చేసేసి అందులో గింజలు ఏమీ లేకుండా మిక్సీ చేసేసి ఆ ప్యూరీ ఉంటుంది కదా, చింతపండు టమాటా ప్యూరీ, దాన్ని పళ్ళెంలో పోసేసి
పైన ఎండలో కనుక పెట్టేస్తే బాగా అదంతా కూడా డ్రై అయిపోయి దగ్గరికి గుజ్జులాగా అయిపోతుందంట. మనం ఇడ్లీ పిండి ఎలా అయిపోతుంది అట్లా దగ్గరికి అయిపోయిన తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త కొంచెం కొంచెం తీసేసి, ఈ సమ్మర్లో ఏంటంటే ఆవు పిండి, మెంతి పిండి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మామిడికాయ పచ్చళ్ళు కావచ్చు, ఇలా టమాటా పచ్చడి కావచ్చు, కొంచెం కొంచెం తీసుకొని కారము, తర్వాత మెంతి పిండి, కొంచెము ఆవు పిండి ఇవన్నీ మిక్స్ చేసుకొని పోపు పెట్టుకుంటే పచ్చడి చాలా బాగుంటుందమ్మా. మనకి ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఆ ఎండలో ఎండబెట్టిన తొక్కు ఉంది కదా, టమాటా తొక్కు, సో అది ఎన్ని రోజులైనా సరే మనకి నిల్వ ఉంటుంది, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పి చాలా చెప్పారు. ఇంకా చాలా రెసిపీస్ కోసం నేను అడిగి తెలుసుకున్నాను. ఆంటీ వాళ్ళైతే బ్రాహ్మిన్స్ అనమాట. సో తెలుసు కదా ఇంకా బ్రాహ్మిన్స్ అంటే పచ్చళ్ళు ఎంత బాగా పెడతారో. అయితే ఆంటీ వాళ్ళు మద్దిలపాలెంలో ఉంటారు. దగ్గరగా ఉంటే అని చెక్క నీకు పెట్టించేదాన్నమ్మా ఈ సమ్మర్లో పచ్చళ్ళు నాకు చాలా ఇష్టం అని చెప్పారు. కాకపోతే దూరంగా ఉన్నారు. ఈసారి ఎప్పుడైనా కుదిరితే కలుద్దాంలేండి ఆంటీ అని చెప్పేసి ఇంకా ఆంటీతో అలా మాట్లాడుతూ డే అంతా అయిపోయిందండి. డే అంతా అలా గడిచింది నాకైతే. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీసే ఓపిక అస్సలు లేదు. సో రేపటి నుంచి మన డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇప్పటికైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.